బాగున్నారని మీ సత్యం బాబాని. ఇవాళ ఏం వండుదామంటే వంకాయ ఎండు చేపలు వండుదామమ్మా. ఎండు చేపలు చక్కగా కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకుని ఎండి బాగా ఎండు చేపలు, వంకాయ ఎండు చేపలు బాగా ఉంటుంది. చూపిస్తాను. నూనె పోతున్నాను. ఈ నూనె కూడా వంకాయ కూడా చక్కగా కోసి పెట్టి అమ్మ. ఇది తెల్ల వంకాయ ఒకటి ఉంటే వేసానమ్మా. ఇవన్నీ మామూలు వంకాయలు, తెల్ల వంకాయ ఒకటి ఉంటే వేసాను, బాగుంటుంది అంతగా, అందుకని వేసేసా. ఇది చాలా బాగుంటుంది వంకాయ ఏంటంటే చాలా బాగుంటుందమ్మా, చాలా బాగుంటుంది. చూడండి అమ్మా, దీన్ని ఏం వేస్తానంటే వంకాయ ఏం చేపలు కూడా బాగుంటుంది. కొద్దిగా రెండు జీలకర్ర వేస్తాను, కట్టమయ్యి రెండు పొడుగు జీలకర్ర వేస్తాను అంతే. వంకాయలు ఎన్ని చేపలు వేసుకోవచ్చు, ఎన్ని రోజులు వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు వంకాయలు. కానీ పసుపు మటు కంపల్సరీ వేయాలి. పసుపు అంటే దేనికైతే ఇందులో నీసు చేప ఎండు చేపలు వేస్తున్నాం కదా, పచ్చిమిరపకాయలు ఎక్కువ కోసా, చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఎక్కువ కోసా అంటే ఇది చేస్తున్నాం కదా నీసు ఎండు చేపలు, అందుకని పచ్చిమిరపకాయలు ఎక్కువ కోసేసా. చక్కగా వేగితే ఈ ఎండు చేపలు తర్వాత ఎండు చేపలు వేస్తా, ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఎండు చేపలు వేస్తా. వంకాయలు ఎన్ని రోజులు వేస్తే అమ్మాయి కూడా భయం వేసింది. కుక్కర్ కూడా పెట్టేస్తున్నాం. ఏంటంటే రెండు పొయ్యిల మీద రెండు పెట్టేస్తున్నాం. వంకాయ ఊరికి మగ్గిపోతుంది, చాలా బాగుంటుంది. ఎన్ని రోజులు మన మెత్తల్లో తాడేలు ఉంటాయి బారుగా కడిగేసి చక్కగా అవి కూడా వేసుకోవచ్చు. వంకాయలు అమ్మ చేసుకుంటాయి, చాలా బాగుంటాయి. కానీ ఈ చేసిన చేపలు అన్నమాట, ఇవి. ఈ చేసి ఎండమెట్టి చక్కగా చేసి ఎండమెట్టి చక్కగా ఉంటాయి. ఇవి కూడా అమ్మ చేసి ఎండమెట్టి ఉప్పు కారం రాసి బాగుంటుంది. శుభ్రంగా కడిగి నానబెట్టేసాను, చాలా బాగుంటుంది. వంకాయ చాలా బాగుంటుంది. ఏమ్మా మా ఈరేస్ వస్తున్నారమ్మా, ఇక్కడ చూసి లైక్ చేయండి అమ్మా. ఏమో కుక్కర్ కూడా పెట్టేసాను, మూత వచ్చేసింది, పూత కార్డు వచ్చేసింది. ఇవి కూడా వండేస్తే అయిపోతుంది.
కానీ ఉప్పు తక్కువ వేసుకోవాలి దీంట్లో. ఉప్పు తక్కువ, ఉప్పు కలిపాం కదా, ఉప్పు తక్కువ వేసుకోవాలి కూరలో. మిగిలితే తర్వాత వేసుకోవచ్చు చాలిపోతే. ఉప్పు మట్టి చాలా తక్కువ వేసుకోవాలి. చూడండమ్మా, చక్క వేగిపోయిందమ్మా, చక్క వేగిపోయింది. ఇది ఏం చేస్తానంటే ముందు ఎండు చేపలు వేస్తా. ఎండు చేపలు వేస్తా, నీసు నీళ్ళన్నీ లాగేస్తాను. కాసేపు వేపుతా ఎండు చేపలు తీసి ఉల్లిపాయ దాంట్లో దాంట్లో వేపితే ఆ నీసు అనేది ఉండదు. పసుపు వేసే కదా, ఆ నీసు అనేది ఉండదు చక్కగా వేపితే. ఆహా, అబ్బా, వేగాలి. వేగితే ఆ నీసు నీసు నీళ్ళు అనేది ఉండదు. శుభ్రంగా చాలా బాగుంటుందమ్మా. వంకాయ ఎండు చేపలు, వంకాయ ఎండ్రాయిలు, వంకాయ కావడాయిలు అన్నీ చాలా బాగుంటాయి. చక్కగా నీసు నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. వండే తీరు ఉంటే చాలా బాగుంది. వంకాయ ఏ చేప అయినా వేసుకోవాలి, మాంసం అన్నీ వేసుకోవచ్చు వంకాయ. కానీ నీసు నీళ్ళు ఎగిరిపోవాలి. ఎగిరిన తర్వాత అప్పుడు ఇది చేస్తా, వంకాయ ముక్కలు ఊరికే మగ్గిపోతాయి. చూసావా, చక్కగా వాసన వస్తుంది, కమ్మని వాసన వస్తుందమ్మా, కమ్మని వాసన వస్తుంది. చూసారా, చక్కగా వేగిపోయింది. అబ్బా, ఆహా, చక్కగా వేగిపోయింది అమ్మా, కమ్మని వాసన వస్తుంది. మనుషులు తినే సాంబార్లో కానీ వేయాలి. వంకాయ ముక్కలు వేసేస్తున్నా, వంకాయ ముక్కలు వేసేస్తున్నా, చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడే ఎసరు పోయిందమ్మా, ఇప్పుడే పోయింది. కొంచెం వంకాయ కూర మగ్గిన తర్వాత అప్పుడు కొద్దిగా మగ్గిన తర్వాత అప్పుడు ఎసరు పోసి ఉప్పు కారం అప్పుడు వేస్తాం. ఇప్పుడే వంకాయ మగ్గాలి. అమ్మ టేస్ట్ ఉంటుందమ్మా వంకాయ ఎండు చేపలు చాలా బాగుంటుంది. మీరు కూడా వండుకుని చూడండి, నాన్నాను కాదు, మీరు కూడా చేప తిని చూడండి, చాలా బాగుంటుంది. వంకాయ ఎండు చేపలు బాగుంటుంది. ఆహా, అది మగ్గినాక అప్పుడు వేస్తానమ్మా. నీళ్ళు వంకాయ మగ్గిందా అప్పుడు ఎసరు పోతా, ఎసరు పోసి ఉప్పు కారం అప్పుడు వేస్తా. చూడండి అమ్మా. అబ్బా, చక్కగా మగ్గిపోయిందమ్మా. ఆహా, చూసావా, అబ్బా చక్కగా మగ్గిపోయింది. కొద్దిగా ఎసరు పోతుంది, ఉప్పు కారం వేసేసి కొద్దిగా పసుపు, పసుపు ఐరన్ మంచిగా మాకు పసుపు కూడా తగిలించి బాగుంటుంది, ఐరన్ ఉంటుంది పసుపు బాగుంటుంది. ఉప్పు కూడా ఏం చేపలు కాదు, ఉప్పు తక్కువ వేసుకోండి, తర్వాత వేసుకోవచ్చు, చూసి చేసుకోండి. అది చాలా కారం ఎండుమిరపకాయలు వేసా, కారం కూడా తగ్గించి చేసుకోండి అమ్మ. ఎండుమిరపకాయలు వేసా కాదు, కారం కూడా తగ్గించి చేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసా, బాగా ఘాటుగానే వేసా పచ్చిమిరపకాయలు. ఎండుమిరపకాయలు అంటే పచ్చిమిరపకాయలు అమ్మ వేసింది. గప్పుని గప్పుని వచ్చేస్తున్నా మాట అమ్మ. చక్కగా వేసుకుని అబ్బా ఆహా, మీరు కూడా వండుకున్నామ్మా. కొద్దిగా ఎసరు పోతా, చక్కగా మగ్గిపోతుంది.
చక్కగా మగ్గిపోతుంది. ఇక ఊరిలో మగ్గిపోయింది. ఇక కొద్దిగా పోతాయి అసలు ఊరిలో మగ్గిపోతుంది.
ఏ ఎండు చేపలు వేసారా? నాకు అర్థం కాదు.
ఆహా,
అయ్యా
చక్కగా అమ్మా.
సరే.
కొద్దిగా కారం కూడా కొద్దిగా అట్లా పై దీంట్లో తెల్లగా ఉన్నట్టు ఉంది. అబ్బా, త్వరగా ఉంటుందమ్మా వాసన. ఇప్పుడే తినబుద్ధి అవుతుంది అన్నమా. అన్నం తినేటప్పుడు చూపిస్తానమ్మా. అమ్మా, ఊహిని మగ్గిపోతుంది. అన్నం తినేటప్పుడు చూపిస్తాను. ఆహా, చూసారా, ఊహిని మగ్గిపోతుంది. ఇక ఆ సెగన ఊహిని మగ్గిపోతుంది. ఇక అన్నం తినేటప్పుడు చూపిస్తా. కొద్దిగా ఉప్పు తగ్గింది. ఈ ఉప్పు తక్కువ వేసా. ఏంటంటే ఈ ఉప్పు చేప కదా అని తక్కువ వేసా, తగ్గింది. అమ్మా, మీరు కూడా ఇట్లా వండి తినండి అమ్మా, చాలా బాగుంటుందమ్మా. వంకాయ ఎన్ని చేపలు వేసుకోవచ్చు, ఎన్ని చేపలు ఎన్ని రోజులు వేసుకోవచ్చు, వంకాయలు ఈ సావిడాలు వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. వంకాయలు అన్నింటిలో బాగుంటుంది అన్నమాట. ఏదో నీసు చాలా బాగుంది. అన్ని తిన్నప్పుడు చెప్తా, వాసన పెట్టినా తినేసామా, చాలా బాగుంటుంది. సన్న సెగన ఒక సెగరానికి దింపేస్తాయి, చాలా బాగుంటుంది. ఇక అన్ని నేను భోజనానికి వచ్చేసానమ్మా. వాసన ఉండలేక చక్కగా చూసాను. చక్కగా వంకాయ రెండు తోక మట్టలు వేసుకుంటానమ్మా. ఈ అచ్చంగా తోక బాగుంటాయమ్మా. ఆహా, నోరు ఊరిపోతుంది, చాలా బాగుంటాయి. ఆహా, అబ్బా, కమ్మని వాసన వస్తుందమ్మా. ఈ పచ్చిమిరకాయలు కారం కూడా ఘాటు వేసాను, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఏం చేపలు వంకాయ, అబ్బా కాలుతుంది. అబ్బా అబ్బా, నేను చెప్తే కాదు కదమ్మా, మీరు వండుకుని చూడండి వంకాయలు. నేను చెప్పేదాన్ని కాదు, వంకాయలు వండుకుని తినండి. అంత ఇదిగా ఉండే ఏం చేపలు వంకాయలు. కాలుతుంది కాబట్టి చూపుతున్నాను. అబ్బా, ఉండలేకపోతుంది.
చక్కగా ముళ్ళు ముళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. ఏం చేపలు చూసావా, ముళ్ళన్నీ వచ్చేస్తాయి. వాసనకమ్మా వంకాయ ఏం చేపలు, ఉత్తి వంకాయ అంటే తినరు, అందుకని వాసనకే చాలా బాగుంటుంది. ఇంత ముద్దలో పెట్టుకుని ఆహా, ఉడుకుడు కన్నంలో ఎంత నచ్చనట్టమ్మా, మంచి వరగా ఉందా, పచ్చిమిరకాయలు వేసా ఘాటుగా ఉందా, జలుబు గ్లుబు దెబ్బ తగ్గిపోతుంది అట్లా ఉడుకుడు కన్నంలో తింటే చాలా బాగుందమ్మా. అమ్మా మీరు కూడా వండుకుని చూసి చక్కగా టేస్ట్ చూసి గంట కొట్టండమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండమ్మా, కెమెరా నుండి పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. అమ్మా మర్చిపోమాకండి. Thank you, thank you, thank you.